పార్టీలో వాలంటీర్ వ్యవస్థ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నదానికి ఉదాహరణ దేశంలోనే మన జరిగిన కులగణన విషయంలో విత్ ఇన్ ఫైవ్ డేస్ లో ఇవ్వడం అనేది ఒక దేశానికి ప్రధానమంత్రి గారే మెచ్చుకునే స్వభావానికి మీరు వెళ్ళారని సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థలో దాదాపు రెండు లక్షల మంది పైచిలుకు మన రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థలో ఉంటే వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వడంతో పాటు దాదాపు పన్నెండు వేల ఐదు వందల మంది వివిధ గవర్నమెంట్ శాఖల్లో ఉద్యోగాలు కూడా సాధించడం జరిగింది. వాళ్ళంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా. ఎందుకంటే తన గ్రామంలో తన కుటుంబ సభ్యులుగా భావించి ఒక యాభై నుంచి అరవై ఏళ్లకు సేవ చేయడంతో పాటు తాము జరగబోయే రోజుల్లో మీరు జరిగే జగన్మోహన్ రెడ్డి గారు మన cm గారి ఉద్దేశం ఏమి, మీరు గౌరవవేతనం తీసుకొని మెరుగైన జీవితాన్ని మీరు ముందరికి తీసుకొని పోవడానికి వాలంటీర్ వ్యవస్థలో క్రమశిక్షణ నేర్పుతారని ఏకైక లక్ష్యంతో మిమ్మల్ని వాలంటీర్గా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా ఒకటే తెలియజేయండి, మీరందరూ కూడా స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రులు అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలోనే రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రతి పేదవాడి జేబులో ఐదు వందల రూపాయల నోటు చూడడం జరిగింది. దాని తర్వాత ఒక పది అడుగులు ముందరకేసి ఈ రోజు ప్రతి పేదవాడికి ప్రతి కుటుంబానికి లక్ష డెబ్బై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి కుటుంబానికి డబ్బులు చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన ముఖ్యమంత్రి వర్యులు చెందుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదవాడు ఏదైతే డబ్బులు తీసుకున్నాడో ఆ డబ్బులను మెరుగైన జీవితం కోసమే ఖర్చు పెడతాడు కానీ దాన్ని బీరువాలేం దాచుకోడు. అంటే డబ్బులు సైక్లింగ్ జరుగుతూ ఉంటది. ఆ రూపాయి ఒక రూపాయిలో నూటికి తొంభై పైసలు అంటే రూపాయలు తొంభై పైసలు తన బిడ్డ ఖర్చుకో, లేదంటే తనకు కావాల్సిన నిత్యావసర సరుకుల కోసమో, లేదా తన మెరుగైన జీవితం కోసమే ఉపయోగపడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరప్రదేశ్ లో దాదాపు ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ లో సంక్షేమ పథకాల కోసం ఒక కోటి ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడితే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు కోట్ల యాభై తొమ్మిది యాభై లక్షల జనాభాకు దాదాపు రెండు కోట్లు రెండు రెండు కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్లు ఖర్చు పెట్టారంటే ఒకసారి అర్థం చేసుకోండి మీ అంతా కూడా.
పేదవాడి కోసం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ఒకటే ఆలోచన చేయాలి. ఫస్ట్ పేదవాడికి కడుపు నిండాలనే ఏకైక లక్ష్యంతో ఐదు సంవత్సరాల పరిపాలనలో మెజార్టీగా సంక్షేమానికి ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు అందరూ ఏదైతే సంక్షేమానికి ఖర్చు పెట్టాడో ఈ రోజు గ్రోత్ రేట్ కానీ జీడిపి రేట్ కానీ దేశంతో పోల్చుకుంటే మన రాష్ట్రం డబుల్ డిజిట్ దాటిందంటే కారణం మన ముఖ్యమంత్రి వర్యుల యొక్క ముందు చూపని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన విద్యార్థులంతా ఈ రోజు ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఇరవై తొమ్మిది లోపల దాదాపు ప్రపంచంలోనే అత్యధిక శాతం ఎక్కువ మంది టాప్ పొజిషన్ ఉండడానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అవకాశం ఉందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వాలంటరీ వ్యవస్థలో మీరు అనుకోవచ్చు అంత సాటిస్ఫాక్షన్ అంటే ఏమన్నా ఏమ ఏమనాలి మనకు? కడుపు నిండా అన్నం పెడితే ఎన్ని కోట్ల డబ్బులు ఇచ్చినా ఇంకా డబ్బులు కావాలనిపిస్తుంది మనసు. కడుపు నిండా ఒక రోజు అన్నం పెడితే చాలా తృప్తిగా తిని ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. అదేవిధంగా మీకు ఇచ్చిన అరవై ఏళ్ళకి ఎంత సాటిస్ఫాక్షన్ గా ముసలి వాళ్ళకి ఒకటో తేదీ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ పోయి మీరు పెన్షన్ ఇస్తా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందంతో దాదాపు మీ యొక్క ఆయుష్ ఇప్పుడు ఎన్ని రోజులైతే బతకాలనుకుంటున్నారో అంతకంటే ఇంకా పది సంవత్సరాలు పెరుగుతుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వాలంటీర్స్ కు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెద్ద అవకాశం. మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా వాడుకోవడంతో పాటు ఖచ్చితంగా చెబుతున్నా, మళ్ళీ ఈసారి చంద్రబాబు నాయుడు ఎక్కడికి దిగజారుతాడంటే ఎంతైనా మోసం చేయడానికి సిద్ధపడిపోతాడు. ఈ రోజు మనకు దాదాపు రెండు లక్షల రెండు కోట్ల యాభై లక్షల రెండు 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 లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇస్తేనే రాష్ట్రము శ్రీలంకగా మారిపోయిందని చెబుతున్నటువంటి ఈ పెద్ద మనిషి ఈ రోజు అన్ని డబల్ చెబుతున్నాడు మనకు. మొత్తం డబలే, అమ్మబడి డబలే, నాయనబడి డబలే, నాన్నబుడ్డి డబలే, అమ్మబుడ్డి డబలే చెప్పేస్తాడండి మొత్తం. ఇది కాక రైతులకు ట్రాక్టర్లు ఇవ్వాలంటే ట్రాక్టర్ లేడంట, బెంజ్ కార్లు ఇస్తాడంట ఈసారి. ఆడోళ్ళకి ఎంత బాగా లాభం అంటే అంత పెద్ద వడ్డానం చేస్తాడంట, ఎన్ని కేసులైనా పర్వాలేదంట. కాబట్టి దొంగ మాటలు మనం నమ్మాల్సిన అవసరం లేదు, ప్రాక్టికల్ గా ఆలోచన చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ అమలు పరచడానికి రాత్రింబవళ్ళు కష్టపడి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏమైతే తను చెప్పాడో ఆ పథకాలన్నీ అమలు పరుస్తూ అవకాశం ఉంటే మెరుగైన మేనిఫెస్టో తెచ్చేదానికి అవకాశం ఉంటుంది. తను ఏదైనా ఒక మాట మాట్లాడినాడంటే ఖచ్చితంగా అది నెరవేరుస్తాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డగా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రం కోసం ఒక అడుగేస్తే మన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు పది అడుగులు ముందరికేయడం జరిగింది. కనుక మీరందరూ కూడా వాలంటీర్స్ చెప్పాల్సిన పని ఒకటే, మీకు ఇచ్చిన యాభై ఇళ్లలో కనీసం ముప్పై ఐదు నుంచి నలభై ఇళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మీరందరూ ఓటు వేయించాలని, ఓటు వేయించడానికి మీరు ఒక సైనికులుగా పనిచేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.